హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆ రాత్రి ఓ నిండు చూలాలి ప్రసవ వేదన కథనం గురించి తెలుసుకుందాం. సకల జీవరాశులను వణికిస్తున్న చల్లని రాత్రి, దట్టంగా మంచు కురుస్తున్న నడిరాత్రి, అంతటా నిశ్శబ్దం అలుముకున్న కాలరాత్రి, ఊరికి దూరంగా ఒంటరిగా దీనంగా చిన్న గుడిసె, సన్నగా బాధగా వెలుగుతున్న దీపం బుడ్డి, కిర్రు కిర్రుమంటూ మూలుగుతున్న కుక్కి మంచం, చిక్కి శల్యమైనట్టు పీలికలు దేలిన చిరుగుబొంత, దానిమీద అటు ఇటు దొర్లుతూ హృదయ విదారంగా ఆక్రందిస్తున్న ఒంటరి అబల, నొప్పులకు తాళలేక బిగ్గరగా రోదిస్తున్న నిండు చూలాలు, కడుపులో బిడ్డ అడ్డం తిరిగిందో లేక పేగులు బిడ్డ మెడకు చుట్టుకుపోయాయో తెలియదు గాని 2 గంటల నుంచి ప్రసవ వేదన అనుభవిస్తోంది. నరకాన్ని చవి చూస్తోంది. ఆమె గుడిసె జనపాలకులకు దూరంగా ఉండడంతో ఆమె రోదన అరణ్య రోదనగానే మిగిలిపోతోంది. బిడ్డని కనడానికి ఆమె గింజుకుని గింజుకుని అలసిపోయింది. ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు ఇంకిపోయాయి. పళ్ళు బిగబట్టి పిడికిళ్ళు బిగించి కాళ్ళను మంచం కోర్లకు తన్ని పెట్టి నిస్సహాయంగా నిస్సత్తువుగా పడి ఉంది. తన మీద దయాదార్చమని ముక్కోటి దేవతలను మూగగా ప్రార్థిస్తోంది ఆమె. కడుపులోని బిడ్డను క్షేమంగా భూమి మీద పడేయమని దయనీయంగా వేడుకుంటోంది. తన భర్త ప్రతిరూపాన్ని ఆ బిడ్డలో చూసుకునే అదృష్టం కలిగించమని అతి దీనంగా ప్రాధేయపడుతోంది. సాయం కోసం ఆశగా ఆర్తిగా అశోకవనంలో సీతలా, కౌరవ సభలోని ద్రౌపదిలా ఎదురు చూస్తోంది. ఆమె పేరు భారతి. మేనత్త అధీనంలో ఉన్న భారతిని భార్యగా తన గుడిసెకు తీసుకురావడానికి చాలా కష్టపడ్డాడు గోవిందు. కల్లుగీత కార్మికుడైన గోవిందు పుట్టి బుద్ధెరగక ముందే అతడి అయ్య చెట్టుపై నుంచి కింద పడి పైకెళ్ళిపోయాడు. ఎదిగిన తర్వాత అతడి తల్లిని కూడా ఏదో మాయదారి రోగం వచ్చి తీసుకుపోయింది. దాంతో ఒంటరి వాడైపోయాడు గోవిందు. ఒంటరితనం పోగొట్టుకోవడం కోసం ఓ తోడు తెచ్చుకోవాలి అనుకున్నాడు. ఆ సమయంలోనే గోవిందు పొరుగురులో భారతితో పరిచయం ఏర్పడింది. ఎర్రగా బుర్రగా ఉన్న భారతిని చూసి గోవిందు మనసు పారేసుకున్నాడు. జీవితాంతం తనకు తోడుగా ఉండమని భారతిని అభ్యర్థించాడు. నవమన్మధుడిలా ఉండే గోవిందుని చూసి భారతి కూడా ఇష్టపడింది. ఇద్దరూ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. కానీ భారతి మేనత్త లంకినిలా అడ్డుపడింది. చిన్నప్పుడే తల్లిదండ్రులను పోగొట్టుకుంది భారతి. మేనత్తే ఆమెని పెంచి పెద్ద చేసింది. తన కొడుకు వీరయ్యకిచ్చి పెళ్లి చేయాలని ఆశపడింది. వాడు పచ్చి తాగుబోతు, తిరుగుబోతు. భారతికి అతడంటే ఇష్టం లేదు. గోవిందుని తప్ప వీరయ్యని చేసుకోనని తెగేసి చెప్పింది. భారతి మనసును విరిచేశాడని గోవిందు మీద తాండవం చేసింది మేనత్త.
ఉక్రోషంతో కొడుకును ఉసుగొలిపింది. గోవిందు మీద కత్తి దూశాడు వీరయ్య. అంతకు సమానంగానే జవాబు చెప్పాడు గోవిందు. వ్యవహారం నరుక్కునే వరకు రాకముందే రెండూర్ల సర్పంచులు రంగప్రవేశం చేశారు. ఇద్దరికీ సర్ది చెప్పారు. భారతి ఇష్టప్రకారం గోవిందుకిచ్చి గుళ్ళో పెళ్లి చేసి కాపురానికి పంపించారు. గోవిందు భారతిని ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. ఏడాది తిరిగేసరికి భారతి నీళ్ళోసుకుంది. తన అమ్మ అయ్యా తిరిగి తనకే బిడ్డలుగా పుడతారని పొంగిపోయాడు గోవిందు. కాలు కింద పెట్టనీయకుండా భారతిని మురిపెంగా చూసుకున్నాడు. కాన్పుకి పట్నం ఆసుపత్రికి తీసుకెళ్లడానికి డబ్బులు పోగేశాడు. ఓ రోజు గోవిందు ఈతకల్లు విప్పి చెట్టు కింద కూర్చుని అలుపు తీర్చుకుంటున్నాడు. ఇంతలో వీరయ్య కళ్ళు కోసం వచ్చాడు. అమృతం లాంటి అతడి మాటలకు గోవిందు పొంగిపోయాడు. పాత వైరం మర్చిపోయాడు. తాగినంత కళ్ళు పోశాడు వీరయ్యకి. నిషా నశాలానికి ఎక్కే వరకు తాగిన వీరయ్య ఒక్కసారిగా ఉన్మాదిగా మారిపోయాడు. కళ్ళు గీసే కత్తిని గోవిందు దగ్గర నుంచి దౌర్జన్యంగా లాక్కున్నాడు. ఎరా, నా భారతిని మనవాడతావా? దాన్ని నాకు కాకుండా చేస్తావా? ఈరోజు నా చేతిలో నీ సావు మూడిందిరా. నిన్ను నరికేసి నా పగ తీర్చుకుంటాను. నన్ను కాదన్న ఆ దొంగముండ కుల్లి కుల్లి ఏడ్చేలా చేస్తాను అంటూ విషం కక్కాడు. గోవిందు ఆ హఠాత్ పరిణామానికి హడలిపోయాడు. భయంతో వీరయ్య కాళ్ళ మీద పడిపోయాడు. ఒరేయ్ వీరయ్య, భారతి నీళ్ళోసుకుందిరా. నన్ను చంపేస్తే అది ఒంటరిదైపోతుందిరా. నీ కాళ్ళు పట్టుకుంటున్నాను, నన్ను వదిలేయరా అంటూ ఏడుస్తూ బతిమాలాడు. పగతో రగిలిపోతున్న వీరయ్యకి గోవిందు ఆక్రందన చెవికెక్కలేదు. అతి క్రూరంగా ఒకే ఒక్క వేటుతో గోవిందు తల తెగిపడేలా నరికేశాడు. పోలీసులకు చిక్కకుండా ఎక్కడికో పరారయ్యాడు. గోవిందు చావు వార్త విని హతసురాలయ్యింది భారతి. నెత్తి నోరు బాదుకుంది. శవం మీద పడి గుండెలు పగిలేలా రోదించింది. తన కాన్పు కోసం గోవిందు కూడబెట్టిన డబ్బు అతడి అంత్యక్రియలకు, కర్మకాండలకు ఖర్చు చేసింది. అందరికీ తలలో నాలుకలా ఉండే గోవిందు మరణం ఆ ఊరును తీవ్రంగా కలిచివేసింది. భారతికొచ్చిన కష్టానికి చలించిపోయింది. నెలలు నిండుతున్న ఆమెకు అండగా నిలవాలని ఊరంతా తీర్మానించింది. దాంతో ఆమె పురుడు ఖర్చులకు, పోషణ ఖర్చులకు ఆ ఊరు జనం చందాలు వేసుకున్నారు. ఆమెను దగ్గరుండి చూసుకోవడానికి, పురుడు పోయడానికి మంత్రసాని శాంతమ్మను జీతానికి కుదిర్చాడు సర్పంచ్ రాజేష్ నాయుడు. ఆ రోజు ఆ ఊర్లో మరిడమ్మ జాతర. కూతురు అల్లుడు వచ్చారని శాంతమ్మ ఆ రాత్రికి భారతికి తోడుగా పడుకోవడానికి రానన్నది. భారతికి ఇంకా నొప్పులు వస్తున్న సూచనలు కనిపించడం లేదు. అందుకే భారతి కూడా సరేనన్నది. రోజంతా జాతరలో పాల్గొని ఊరి జనం అలసిపోయారు. ఆ రాత్రి గాఢ నిద్రలోకి జారుకున్నారు. ఆ సమయంలోనే భారతికి నొప్పులు మొదలయ్యాయి.
చిరుగాలి పెనుగాలిలా మారినట్టు, చిరుజల్లు జడివానగా రూపాంతరం చెందినట్టు చిన్నగా మొదలైన నొప్పులు అంతకంతకు తీవ్రమయ్యాయి. భరించలేని స్థాయికి చేరుకున్నాయి. ఆ రాత్రి సుదీర్ఘంగా భయంకరంగా సాగుతోంది. అంతలో నిశ్చలంగా ఉన్న చెరువులో పిడుగు పడ్డట్టు, ప్రశాంతంగా ఉన్న అడవిలోకి పెద్ద పులి ప్రవేశించినట్టు హఠాత్తుగా పెద్ద అలజడి, కలకలం, ఏవో అరుపులు, కేకలు, గోల. ఊరు ఊరంతా నిద్రలో నుంచి మేల్కొంది. ఎవరినో కోపంగా ద్వేషంగా తరుముతోంది. దొంగ దొంగ పట్టుకోండి, ఆ నా కొడుకుని చంపేయండి చంపేయండి అంటూ అరుపులు భారతి చెవులకు లీలగా సోకాయి. చెవుల్లో అమృతం పోస్తున్నట్టుగా అనిపించింది. పురిటి నొప్పులను మౌనంగా భరిస్తూ చెవులు రిక్కించి శ్రద్ధగా వింటోంది. ఆ అరుపులు గుడిసె సమీపంలోకి రాగానే గట్టిగా అరిచి ఏడ్చి తను ఆపదలో ఉన్నానని సంకేతం ఇవ్వాలని ఆశగా ఎదురుచూస్తోంది. అంతలో గుడిసెలో ఏదో శబ్దం. భారతి ఉలిక్కిపడి చూసింది. ముసుగు కప్పుకున్న నల్లని ఆకారం ఆయాసంతో ఒగిరిస్తోంది. భారతికి ఆ ఆకారం దొంగని తెలిసిపోయింది. భయంతో నోరు తెరవబోయింది. అంతలో ఆ నోటిని ఎడమ చేత్తో గట్టిగా మూసేశాడు. దొంగ మరో చేత్తో ఉన్న నగల మూట మంచం కింద పడేసి కత్తి తీసి పీక మీద పెట్టాడు. ఒసేయ్ అరిసినావా పీక కోసేస్తాను, అట్టాగే కదలకుండా పడుండు అంటూ నెమ్మదిగా గద్దించాడు. భారతి బిత్తరపోయింది. భయంతో బిగుసుకుపోయింది. దొంగ మొరటు చేయి ఆమె నోటిని బలంగా అదిమిపెట్టి ఊపిరాడకుండా చేస్తోంది. పీక మీద కత్తి కంఠం మీద చిన్నగా ఘాటు పెడుతోంది. మరోవైపు ప్రసవ వేదన ఆమెకు నరకం చూపెడుతోంది. అరుపులు గుడిసెను సమీపించాయి. దొంగ గుండెలు టపటపా కొట్టుకున్నాయి. అతడి ఎడమ చెయ్యి మరింత మోటుగా భారతిని అదిమింది. ఆమె కుడితిలో పడ్డ ఎలుకలా గిలగిలా కొట్టుకుంటోంది. ఆ దొంగనా కొడుకు మన కళ్ళు కప్పి పారిపోయాడు. వాడు ఇటువైపు లేడు, అటువైపు ఉన్నాడేమో ఓ గొంతు సందేహం వ్యక్తం చేసింది. అవును, వాడు అట్టే వెళ్ళుంటాడు, తొందరగా అటు పరిగెత్తండి పరిగెత్తండి మరో గొంతు సమర్థిస్తూ తొందర చేసింది. అరుపులు క్రమంగా దూరమయ్యాయి. దొంగ మనసు కుదుటపడింది. భారతి నోటి మీద నుంచి చేతిని తీసేసి కత్తిని తన మొల్లో దోపుకున్నాడు. భారతి కాస్త తెప్పరిల్లింది. గుండెల నిండా ఊపిరి పీల్చుకుంటూ దొంగను ఎగాదిగా చూసింది. అంత కష్టంలోనూ ఆమె మొహం కోపంతో ఎర్రబడింది. కళ్ళల్లో కోపం బుసలు కొట్టింది. గుండెల్లో నిక్షిప్తమై ఉన్న పగ లావాలా ఒక్కసారిగా బయటకు ఎగజిమ్మింది. నగలమూట అందుకుంటున్న దొంగ చెంపను శక్తినంతా కూడదీసుకుని చెల్లుమనిపించింది. అతని గుండెను చీల్చడానికి చేతిలో కత్తి లేనందుకు చింతించింది. ఊహించిన సంఘటనకు దొంగ క్షణకాలం బిత్తరపోయాడు. వెంటనే తేరుకుని, ఈ గుడ్డి వెలుగులో నేను వీరయ్యనని భలేగా తెలుసుకున్నావు అన్నాడు దొంగ ఉరప్ వీరయ్య. చెంప నిమురుకుంటూ, ఒసేయ్, గూబ గుయ్యమనిపించావు కదే, చింత చచ్చినా నీకు ఇంకా పులుపు చావలేదే, నిన్ను కూడా ఆ నా కొడుకు దగ్గరికి పంపిస్తానుండు, హాయిగా ఇద్దరు పైకెళ్ళి కాపురం చేసుకుందురు గాని అంటూ వికృతంగా నవ్వాడు. మొల్లోని కత్తిని తీసి భారతి పొట్టలోకి దించబోయి ఆగిపోయాడు. అంతవరకు ఉగ్గపట్టి ఉన్న భారతి సూదులతో గుచ్చుతున్నట్టుగా వస్తున్న నొప్పులను భరించలేక కాళ్ళను ముందుకు వెనక్కి ఆడిస్తూ గిలగిలా తన్నుకుంటోంది. బిడ్డ బయటకు రావడానికి చేతులతో పొత్తి కడుపును గట్టిగా ఒత్తుకుంటోంది. అమ్మా అంటూ గావుకేకలు పెడుతూ చిరుగుబొంతను మరింత చింపేస్తోంది. దయనీయమైన ఆమె స్థితికి వీరయ్య ఒక్క క్షణం జాలిపడ్డాడు. మరుక్షణం కసాయిగా మారిపోయాడు. కత్తిని తిరిగి మొల్లో దోపుకుని, చస్తావే, నిన్ను చంపే పని నాకు లేకుండానే చస్తావు. బిడ్డను కనడానికి ఇలా గింజుకుని గింజుకుని చస్తావు. నన్ను చీకొట్టి ఆడికి జై కొట్టినందుకు నువ్వు ఇట్టాగే చావాలి అంటూ వికృతంగా నవ్వాడు. భారతి ప్రసవ వేదనను రాక్షసంగా వీక్షిస్తూ వినోదిస్తూ నిలబడ్డాడు. వీరయ్య గోవిందును చంపేశాక పోలీసుల నుంచి తప్పించుకోవడం కోసం ఎన్నో ఊర్లు తిరిగాడు. తాగడానికి తినడానికి డబ్బులు లేక అల్లాడిపోయాడు. చివరికి చిల్లర దొంగతనాలు మొదలుపెట్టాడు. ఆ దొంగతనాలు అతడికి తృప్తినివ్వలేదు. ఏదన్నా పెద్ద దొంగతనం చేసి ఎటన్నా దూరంగా పోయి బతకాలనుకున్నాడు. దాంతో ఆ ఊరొచ్చి రాజేష్ నాయుడు ఇంట్లోకి దూరి బీరువా పగలగొట్టేశాడు. నగలన్నీ మూటకట్టి పారిపోతున్న సమయంలో రాజేష్ నాయుడు భార్య కంటపడ్డాడు. దాంతో ఆమె దొంగ దొంగ అని గట్టిగా అరిచింది. అంతే, క్షణాల్లో ఊరు ఊరంతా నిద్ర మేల్కొని అతడి వెంట పడింది. తప్పించుకోవడానికి భారతి గుడిసెలోకి దూరాడు వీరయ్య. పొత్తికడుపు పగిలిపోతుందేమో అన్నంతగా వస్తున్న నొప్పులకు భారతి బేగిలిపోయింది. గజగజ వణికించేంత చలిలోనూ ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. గోవిందు ప్రతిరూపాన్ని సజీవంగా భూమి మీదకు తీసుకురాలేనన్న బాధ ఆమెను చుట్టుముట్టింది. ఆ క్షణంలో ఆమె వీరయ్య మీద కోపం కంటే ఆ బాధే ఎక్కువగా ఉంది. మరో మనిషి సాయం లేకుండా తనకు కాన్పు జరగదని అర్థమైంది. గోవిందు మళ్ళా పుట్టాలి, తన బతుకు మళ్ళా చిగురించాలి. అందుకు తన పచ్చని కాపురాన్ని సిదిమేసినోన్ని రక్షించమని వేడుకోవాలా? తనకు అంతకంటే వేరే దారి లేదు అని తన మనసుకు సర్ది చెప్పుకుంది భారతి. పగని, కోపాన్ని పురిటి బాధతో పాటే అణిచిపెట్టి వీరయ్య వైపు దీనంగా చూసింది. ఒరే వీరయ్య, కాపాడ్రా, కడుపులో ఉన్న గోవిందు ప్రతిరూపానికి జీవం పోయిరా, తొందరగా వెళ్ళి మంత్రసాని శాంతమ్మను తీసుకుని రారా, అలా చేసి నువ్వు చేసిన పాపాన్ని కాస్తైనా కడిగేసుకోరా, నువ్వు మనిషివేనని నిరూపించుకోరా అంటూ చేతులు జోడించి దండం పెట్టింది. వీరయ్యకు హృదయం కాస్తైనా కరగలేదు. అంగుళమైనా అడుగు ముందుకు పడలేదు. భారతీ వైపు చీత్కారంగా చూస్తూ, ఒడ్డున పడ్డ చేప గిలగిలా కొట్టుకుని చచ్చినట్టు నువ్వు చస్తే చూడాలని నేను ఆశపడుతుంటే కాపాడమని దండం పెడతావేంటే వెర్రి భారతి? ఈ వీరయ్య నాగుపాము లాంటోడు, పగబడితే కాటేస్తాడే తప్ప సాయం చేయమన్నా చేయడు అన్నాడు. అంతలోనే దూరం నుంచి జనం అరుపులు వినిపించసాగాయి. వీరయ్య బెదిరిపోతూ, నీ చావు చూసే అదృష్టం నాకు లేదే, ఇలాగే తెల్లార్లు గిలగిలా తన్నుకుంటూ కడుపు పగిలి సావు అంటూ ఉక్రోషంగా అని నగలమూటతో గాబరాగా గుడిసెలోంచి బయటకొచ్చి చీకట్లో కలిసిపోయాడు. తుఫాన్లో చిక్కుకొని గమ్యం లేకుండా సాగిపోతున్న నావలా అడ్డదిడ్డంగా పరుగుతీస్తున్నాడు వీరయ్య. పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి ఓ గొడ్లపాక దగ్గర ఆగిపోయాడు. కట్టు కొయ్యను ఆనుకొని అలుపు తీర్చుకుంటూ బీడీ నోట్లో పెట్టుకుని అగ్గిపుల్ల వెలిగించాడు. ఆ మసక వెలుగులో అతడికి ఈనుతున్న ఓ ఆవు కనిపించింది. పెయ్య సగం వరకు బయటకొచ్చింది. మిగతా సగం బయటకు రాక ఆవు ఆపసోపాలు పడుతుంది. ఈనడానికి తెగ గింజుకుంటోంది. అతడికి భారతి అసహాయత రూపం కళ్ళ ముందు కదలాడింది. ఆమె చేసిన ఆర్తనాదాలు చెవుల్లో గింగురుమన్నాయి అని అతడి అంతరంతరాలలో దాగి ఉన్న మానవత్వాన్ని తట్టి లేపాయి. ఆమె అన్న మాటలు అతడి ఆలోచనలను రేపాయి. అంతర్మదనానికి దారితీశాయి. నేను మనిషినేనా, లేక రక్తం రుచి మరిగిన జంతువునా? జంతువునే, లేకపోతే ఓ నిండు జీవాన్ని అన్యాయంగా బలెందుకు తీసుకుంటాను? పురిటి నొప్పులతో చావు బతుకుల మీద ఉన్న భారతిని ఒంటరిగా వదిలేసి ఇలా ఎందుకు వచ్చేస్తాను? మనిషి పుట్టుక పుట్టి జంతువులా ఉంటే లాభమేమిటి? భారతి ఎవరు? నా మేనమామ కూతురు. చిన్నప్పటి నుంచి కలిసి ఆడుకున్నోళ్ళం. దాన్ని ఇష్టపడ్డాను. అది నన్ను ఇష్టపడలేదు.
బుర్ర లేడోణ్ణి. అది నన్నెలా ఇష్టపడుతుంది? నేనేమన్నా శ్రీరామచంద్రుణ్ణా? కాదే. చెడు తిరుగుళ్ళు తిరిగిన ఎదవన్నర ఎదవని. ఏ ఆడపిల్ల అయినా అటాంటోణ్ణి పెళ్లి చేసుకుంటుందా? చేసుకోదు. భారతి అంతే. ఆ మాత్రానికే దాని బతుకు నాశనం చేశాను. దానికి పుట్టెడు దుఃఖాన్ని మిగిల్చాను. నేను ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి. ఆలస్యం చేయకుండా తొందరగా వెళ్ళి శాంతమ్మను భారతి గుడిసెకు తీసుకెళ్ళాలి. భారతి ప్రాణం కాపాడాలి. దాని కడుపులోని జీవానికి ప్రాణం పోయాలి. ఊళ్ళో వాళ్ళు కొట్టి చంపినా పర్లేదు, పోలీసులకు అప్పచెప్పినా పర్లేదు. నేను జంతువును కాదు, మనిషినని నిరూపించుకుంటాను. చేసిన పాపం కొద్దిగానన్నా కడిగేసుకుంటాను అని వీరయ్యలో అంతర్మదనం చెలరేగింది. ఆవు పెయ్యను భూమి మీద పడేయడానికి నానా అవస్థలు పడుతోంది. అంబా అంటూ అరుస్తూ తన ప్రసవ వేదన పడుతోంది. క్షణం ఆలస్యం చేయకుండా ఆవు దగ్గరకు వెళ్ళాడు వీరయ్య. సగం బయటకు వచ్చిన పెయ్యను పట్టుకుని నేర్పుగా ఉడుపుగా బయటకు లాగేశాడు. ఆవు అప్పటి వరకు పడిన బాధ మర్చిపోయి ఒక్కసారిగా పైకి లేచింది ఆవు. కృతజ్ఞతగా వీరయ్య వైపు చూసింది. మాతృత్వం మధురిమను ఆస్వాదిస్తూ ప్రేమగా తన బిడ్డను నాకే పనిలో పడింది. ఓ మంచి పని చేసినందుకు తృప్తిగా నిట్టూర్చాడు వీరయ్య. భారతి కళ్ళల్లో కూడా అలాంటి ఆనందం చూడాలనుకున్నాడు. పాము కుబుసం విడిచినట్టు, కర్ణుడు కవచకుండలాలు ఒలిచి తీసేసినట్టు పగ ద్వేషం వదిలేశాడు వీరయ్య. మానవత్వం కవచంగా ధరించి ఊరు వైపు పరుగులు తీశాడు. ఒంట్లో శక్తి సన్నగిల్లేలా పరిగెత్తి ఊరి మధ్యలోకి చేరుకున్నాడు. అక్కడ జనం గుంపుగా ఉన్నారు. దొంగ మీద కోపంగా ఉన్నారు. వీరయ్య అన్నిటికీ తెగించిన వాడిలా ఆ గుంపును చీల్చుకుని రాజేష్ నాయుడు దగ్గరికి వెళ్ళాడు. నగల మూట ఆయన చేతుల్లో పెట్టి కాళ్ళ మీద పడ్డాడు పశ్చాత్తాపంతో కుమిలిపోతూ. ధర్మప్రభు, నన్ను క్షమించండి. భారతిని కాపాడండి. అది పురిటి నొప్పులతో గింజుకుంటోంది. కాన్పు జరక్క అల్లాడిపోతుంది. కాసేపు ఉంటే చచ్చేలాగా ఉంది. కావాలంటే నన్ను చంపేయండి, దాన్ని మాత్రం రక్షించండి. తొందరగా శాంతమ్మను పంపి దాని ప్రాణాలు నిలపండి అంటూ ఏడ్చాడు. దొంగ వీరయ్యేనని తెలుసుకుని జనం విస్తుపోయారు. ఆ జనంలో ఉన్న శాంతమ్మ వెంటనే తేరుకుని భారతి గుడిసె వైపు పరుగునందుకుంది. అక్కడే ఉన్న మిగతా ఆడోళ్ళు కూడా ఆమెను అనుసరించారు. గోవిందు ప్రాణం తీసిన వీరయ్య మీద ఆ ఊరి జనం కోపంగా ఉన్నారు.
ఎంతలా అంటే కనిపిస్తే చంపేయాలన్నంత కసిగా ఉన్నారు. ఎప్పుడు దొరుకుతాడా అని ఎదురు చూస్తున్నారు. రాజేష్ నాయుడు కాళ్ళ మీద పడున్న వీరయ్యని ఒక్క తన్ను తన్నాడు. కళ్ళెర్ర చేశాడు. ఎంత ధైర్యం రా నీకు? నా ఇంటికే దొంగతనానికి వస్తావా? మా ఊరోడని చూడకుండా మేకను అమ్మోరికి బలిచ్చినట్టు గోవిందుని పీక నరికేస్తావా? భారతిని దిక్కులేని దాన్ని చేస్తావా? నా కొడక దొరికావురా, నిన్ను ఇప్పుడు ముక్కలు ముక్కలు కింద నరికేసి తెల్లారి కాకులకు గద్దలకు వేసేస్తారా అంటూ ప్రళయకాల రుద్రుడిలా ఊగిపోతూ కోపంగా తన్నడం ప్రారంభించాడు రాజేష్ నాయుడు. అదే అదునుగా జనం వీరయ్య మీద విరుచుకుపడ్డారు. బూతులు తిడుతూ తలో చేయి వేసి గొడ్డును బాదినట్టు బాదారు. ఈడ్చికెళ్ళి కరెంటు స్తంభానికి కట్టేశారు. ఈ నా కొడుకుని ప్రాణాలతో ఉంచకూడదు, చంపేయాలి. వీడిని చంపి మనం పాపం మూట కట్టుకోవడం ఎందుకు? పోలీసులకు అప్పచెప్తే సరిపోతుంది. పోలీసులకు అప్పచెప్తే కోర్టులు, సాక్షులు అంటూ సాగదీస్తారు తప్ప శిక్ష పడదు. చంపేయడమే న్యాయం. అట్లాగైతే దెబ్బకు దెబ్బ, తలకు తల. ఈ ఎదవ తలని బండరాయితో పచ్చడి చేసేద్దాం. అట్లాగొద్దురా, వీడో పిచ్చి కుక్క. మున్సిపాలిటీ వాళ్ళు పిచ్చి కుక్కలను కరెంటు పెట్టి చంపినట్లు చేస్తే సరి. అందరి మాటలు విన్న రాజేష్ నాయుడు ఆఖరి మాటే ఖాయం చేశాడు. ఆ సలహా ఇచ్చిన వాణ్ణి ఆ పని చేయమని ఆర్డర్ వేశాడు. దాంతో వాడు రంగంలోకి దిగాడు. వైరు తెచ్చి ఒక కొసను వీరయ్య నడుంకి చుట్టాడు. మరో కొస స్విచ్ బోర్డు దగ్గరకు తీసుకెళ్లాడు. చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న వీరయ్యకి అంతా తెలుస్తూనే ఉంది. నోట్లో నుంచి చెవిలో నుంచి రక్తం కారుతున్నా, నుజ్జునుజ్జైన దేహం సహకరించడానికి మొరాయిస్తున్నా ఎలాగో ఓపిక తెచ్చుకొని, చంపేయండి బాబు, ఈ పిచ్చి కుక్కను చంపేయడమే న్యాయం, కానియ్యండి బాబు, మీకు పుణ్యం అంటుంది అన్నాడు. అక్కడ ఎవరూ అతడి మాటలు వినే స్థితిలో లేరు. అందరూ అతడి చావుతో గోవిందు ఆత్మకు శాంతి కలిగించాలని పట్టుదలగా ఉన్నారు. వాడిని చంపి గుట్టు చప్పుడు కాకుండా పూడ్చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అంతలో శాంతమ్మ ఆదరాబాదరాగా పరిగెత్తుకొచ్చి రాజేష్ నాయుడు ముందు నిలబడింది. ఆమె ఏం వార్త మోసుకొని వచ్చిందోనని అంతా ఆమె వైపు ఉత్కంఠంగా, ఆతృతగా, భయంగా చూశారు. శాంతమ్మ ఆయాసం తీర్చుకుంది. కొద్దిలో గండం గడిచింది బాబు. ఈ వీరయ్య కబురందీయడం ఆలస్యమైతే బిడ్డతో పాటు భారతి కూడా చచ్చి ఉండేది. ఈ వీరయ్య ఆ రోజు ఓ నిండు ప్రాణం తీసేసినాడు. ఈరోజు మనిషిలా మారి రెండు నిండు ప్రాణాలు కాపాడాడు. భారతీకి కొడుకు పుట్టాడు బాబు. గోవిందే మళ్ళీ పుట్టాడని భారతి తెగ మురిసిపోతుంది. ఆ యమ్మ వీడిని క్షమించేసింది బాబు. మీరంతా కలిసి ఎక్కడ వీణ్ణి చంపేస్తారో అని తొందరగా వెళ్ళమని నన్ను పంపింది. కనికరించి వదిలేయమంది. అంతకైతే పోలీసులకు అప్పచెప్పమంది గాని చంపొద్దు అంది బాబు అని ఆగి మళ్ళీ తనే, బాబు చిన్న మాట, తమరికి నేను చెప్తున్నానని ఏమీ అనుకోవద్దు. వీడు తన తప్పు తెలుసుకొని మనిషితనం చూపించాడు. పుట్టెడు దుఃఖంలో ఉన్న ఆ అమ్మాయి కూడా వీణ్ణి వదిలేయమంది. మనం కూడా అంటూ నీళ్లు నమిలింది. రాజేష్ నాయుడు మందహాసం చేస్తూ, సరే అలాగే చేద్దాం. గోవిందు మళ్ళీ పుట్టిన ఆనందంలో వీడిని విడిచేద్దామంటూ జనం వైపు తిరిగాడు. పిచ్చి కుక్కను చంపేయాలి కాదనను, కాకపోతే అది మనల్ని చంపేస్తుంది. కానీ ఆ పిచ్చి కుక్క నయమైందని తెలిసాక, దాంతో ప్రమాదం లేదని బోధపడినాక దాన్ని చంపేయడం అన్యాయం. దాని పాపానికి దాన్ని వదిలేయడమే న్యాయం. అదే మానవత్వం అన్నాడు. వీరయ్యని బుద్ధిగా బతకమని హితోపదేశం చేస్తూ స్తంభానికి అతడిని కట్టిన తాడును విప్పేసి నడుంకి చుట్టిన వైర్ను తీసేసి పొమ్మన్నాడు. జనం దెబ్బలకు వీరయ్య దేహం పచ్చి పుండైపోయింది. అడుగేయలేక నిలబడలేక మొదలు నరికిన చెట్టులా కూలబడిపోయాడు. శాంతమ్మ మాటలు వీరయ్య నోట్లో తులసి తీర్థం పోసినట్లు అనిపించాయి. మానవత్వం పరిమళించిన ఆ రాత్రి ఇంకా ముగియకుండానే అతడు సంతృప్తిగా తన జీవితాన్ని ముగించేశాడు. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.